Audio Jungle.
ఏ సిపాయి కూతురు రాష్ట్రం కూడా ఇయ్యది. ఓన్లీ స్టేట్ 24 గంటలు రైతులకు కూడా అందరికి ఇస్తున్నాం, అందరితో పాటు రైతులకు కూడా ఇచ్చే రాష్ట్రం ఒకటే ఒక్క రాష్ట్రం, అది తెలంగాణ రాష్ట్రం. ఇక చీకటి అవుతుంది అన్నాడు, చీకట్లో కలిసిపోయింది తప్ప మనం పోలే, అంతే కదా. ఇక మనం మందిని మనకి ఇప్పుడు అనే అవసరం, మన నోరు ఖరాబ్ చేసుకుని అక్కడ లేదు మనకు, మన పని మీద మనం ఉందాం. కాబట్టి అది దానికి ప్రధాన కారకులు మీ నాయకులు ప్రభాకర్ రావు గారు, రఘుమారెడ్డి గారు, వారి వెంట ఉన్నటువంటి డైరెక్టర్లు, అంటే ఇక్కడ మేనేజీరియల్ కెపాసిటీలో పనిచేసేటువంటి కార్యకర్తలు, వాళ్లకు హనుమంతునిలాగా పనిచేసేటువంటి మీరు కార్మికులు, మీరందరూ అందరు కలిస్తేనే ఈ యొక్క ఫలితం మనం రాబట్టగలిగినాం. సరే, నేను కూడా మీ ఎంబడున్న గరీబోని, ఆయన నన్ను పక్కకు చేశారు సుమా, మన అందరం కలిస్తేనే ఆ పని జరిగింది. కింద మీద పడి మొత్తానికి ఒక దరికి వచ్చినాం. ఇవాళ 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు కడుతున్నాం. రేపు కరెంట్ లేకపోతే ఏడకెళ్ళి తెస్తాం నీళ్ళు మనం కొంచెం, ఎందుకంటే మన టెర్రైన్, మన భూభాగం అట్లా ఉంది కాబట్టి మల్టీ స్టేజ్ లిఫ్ట్లు ఉన్నాయి మనకు. 4-4 స్టేజ్ లిఫ్ట్ చేసే అక్కర్న్నది. ఒకసారి అది వచ్చిందంటే అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో, తెలంగాణ ఎక్కడ చూసినా ఎంత ఆనందంగా ఉంటుందో. మహబూబ్ నగర్ జిల్లాలో ఈరోజు నెట్టెంపాడు, భీమా, కల్వకుర్తి లిఫ్ట్లన్నీ కంప్లీట్ చేసి ఒక 1000 చెరువులు నింపుకుంటూ 9 లక్షల ఎకరాల కొత్తగా నీళ్ళు ఇచ్చినాం. సంతోషం ఏంటంటే అనేక గ్రామాలలో కొత్తకోట, వనపర్తి, దేవరకద్ర, నారాయణపేట ఇటువంటి ప్రాంతాలు, వలసపోయే ప్రాంతాలలో ప్రజలు హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు పోయి అక్కడ తహసీల్దార్ దరఖాస్తు పెట్టినారు. ఇగో మా ఊర్లో 670 కార్డులు ఉన్నాయి సార్, తీసుకోండి, సరెండర్ చేస్తున్నాం. హైదరాబాద్ కార్డులు అక్కడ బంద్ చేయండి, మాకు రేషన్ ఇక్కడ ఇవ్వండి, మా ఊర్లో మేము ఇక్కడనే ఉంటామని చెప్తున్నాం. ఆ లిఫ్టులు, ఆ మోటార్లు అంత తొందరగా కంప్లీట్ చేసి అక్కడ బతుకు దారి చూపెట్టిండ్రు కాబట్టి ఇలా మీ పుణ్యమాని పాలమూరు ప్రజలు కూడా రివర్స్ మైగ్రేషన్, ఇటచ్చుడు కాదు, మళ్ళీ వాళ్ళ ఊరికి మా ఊళ్ళో మేము బతామని పోతున్నారు. అక్కడ కూడా చాలా విజయవంతంగా జరుపుతున్నాం. ఆల్రెడీ వస్తున్న లిఫ్ట్లకు కానీ రాబోయే లిఫ్ట్లకు కానీ పెద్ద భరోసా ఏంటంటే మా కార్మిక శాఖ, మా విద్యుత్ శాఖ మా ఎంబడి ఉంది, మేము ఎంతైనా నీళ్ళు ఇవ్వగలుగుతామని ధైర్యంతో ముందుకు పోతున్నాం. వీటన్నిటి దృష్ట్యా నేను మళ్ళొక్కసారి ప్రభాకరరావు గారిని కోరుతున్నా, వాళ్ళ హెల్త్ విషయంలో అది పూర్తి స్థాయిలో వాళ్ళకి సంతృప్తి కలిగి the best health scheme పెట్టండి. అది కార్మిక వర్గం యొక్క నాయకులు ప్రభాకరరావు గారు, రఘుమారెడ్డి గారు, గోపాలరావు గారు మీరు కూర్చొని దాన్ని ఫైనల్ చేయండి. దాంట్లో ఏం ఇబ్బంది ఉండదు. మంచి స్కీమ్ డిజైన్ చేస్తే ఇప్పుడున్న అనామలు తీసేయాలి. ఒకసారి 3 లక్షల వాడు కూడా మళ్ళీ ఏమంటే అదేమన్యాయం, అది మళ్ళీ దమన బీమార్ అవుతుంది, అదే ఒకటి చూడాలి మరి, అంతే కదా. ఏ చెప్పేస్తుందా అదృష్టం మాట.
ఓనికి ఒక పారు మంచిగా చేసుకుని జిందగీలో రాపోవచ్చు, ఇంకొన్ని మళ్ళీ రావచ్చు, ఎట్లా చెప్పేస్తుంది? కాబట్టి అది కరెక్ట్ లేదు, అది మంచిగా లేదు. కాబట్టి దాన్ని వెంటనే తీసేసి ఎన్నిసార్లు వచ్చినా సరే ఇచ్చేటట్టు ఉండాలి, అంతే కదా. ఒక నమ్మకం. ఇప్పుడు మనం వేరే దానిలో అబద్ధం ఆడతాం కానీ రాని రోగం వచ్చిందని చెప్తారు ఎవడన్నా, అది మనకే మంచిది కదా అది. కాబట్టి దానికి వచ్చినప్పుడు మాత్రం ఆదుకోకపోతే అది కూడా తప్పే, అంతే కదా. This way or that way తప్పకుండా అది చూడవలసినటువంటి అత్యవసరమైన అంశం. కాబట్టి వీళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే దానిలో పిసినారితనం చేయకండి. 10 రూపాయలు పోయినా మంచిదే కానీ best scheme, the best scheme, భరోసా ఉండే విధంగా. ఇబ్బంది మాకు ఏ జబ్బు వచ్చినా మా యజమాని ఉందా మాకు ఆదుకుంటారంటే ఆ కథనే వేరుగా, వచ్చే దెబ్బ కూడా రాకుండా బంద్ అవుతుంది, అంతే కదా. పోయినా లాభం లేదు, వీడు మళ్ళీ మంచిగా చేసిపోతాడని. ఇక లేని కాడ పోయి పడుతుంది మనం దాన్ని పట్టది. సైకలాజికల్ ప్రాబ్లం అంటారు దాన్ని. నిజం సార్ ఇది. అంటే ఎట్లుంటుందంటే ఊళ్ళే బాగా కలరా వచ్చేసింది, రాజుల కాలం ఇప్పుడు కాదు. మరి ఏం చేయాలంటే అది ఏదో వచ్చి పట్టింది కలరా పాగం గత్తర పెద్ద మహమ్మారి అంటారన్నమాట. అందరు అడిగిన రాజుగారు అడిగితే ఏం చేయాలంటే మస్తుగా చేసాం సార్, వైద్యం అయితే లేదు, మహమ్మారి పోతలేదు, ఆ పలానా దగ్గర గొప్ప ఆయన ఉన్నాడు భూత వైద్యుడు, ఆయన పట్టుకురమ్మని చెప్పి రాజుగారు పిలిపించారు. ఆయన వస్తాడు. ఇక భూత వైద్యుడు చాలా పెద్దోడు, ఆయన మషూరు మనిషి. ఊర్లోకి పొలిమేర కాడికి వస్తుండు, ఈయన వస్తుండు, అది పోతుంది పక్కన పడి. 150 మందిని చంపిన వాళ్ళు అంటే అది ఏం చెప్పింది అంటే, నేను విమానంగా చెప్తున్నానా, నేను చంపింది ఐదుగురినే కానీ దగడికే మిగతా చచ్చిపోయినారు. ఇది నిజమే నేను చెప్పేది, అంతే కదా. ఏమన్నా అయితే నాకు చూసుకోవాలన్నానికి బీమారు రానే రాదు, ఆ ధైర్యం ఉంటే. లేననుకో లేనిదో రంది కొంత, దీనికి కొంత, దానికి కొంత, లేని ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇటువంటి చేయకు, మీరు మంచి వాళ్ళకి మంచిగా ఇచ్చేసేయండి. ఆ విషయంలో మీరు ప్రభాకరరావు గారికి తెలుసుకోండి కదా, ఓకే కదా. దీనిలో పంచాయతీ ఉండొద్దని నేను చెప్పేది, పంచాయతీ ఉండవలసినటువంటి అంశం కాదు అది. అట్లా వేరే వేరే విషయాలు వేరు కానీ ఇది కాదు, అది అయిపోతుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.